Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడలంగా, విశ్వాసులంగా, నిజదేవుని సేవించే బిడలంగా ఉన్న నీవు నేను అనుదినము మరి ఈ రీతిగా మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన పరిస్థితులు ఏ రీతిగా ఉన్నవి? మరి ప్రతి వారం మందిరానికి వెళ్తున్నాము. మరి మందిరంలో మనకి మరి దైవజనులు కానీ విశ్వాసులు కానీ చిన్న చూపు చూసినట్టుగా కొందరు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మరి దైవజనులు కొందరినే మరి ముఖ్యులుగా ప్రకటించి వారి పేరుని ఎత్తిపట్టి ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు. మరి కొందరు విశ్వాసులైతే చూసారా, దైవజనులైతే వారినే ప్రత్యేకంగా పిలుస్తున్నారు, వారి గురించే మాట్లాడుతున్నారు, ప్రతి విషయంలో వారినే పొగుడుతూ మాట్లాడుతూ ఉంటారు. మరి మేము కూడా ప్రతి వారం మందిరానికి వస్తున్నాము. మరి అన్ని విషయాలలో, పనుల విషయంలో కానీ, మరి పరిచర్య విషయంలో కానీ మేము కూడా ఎంతగానో ప్రయాసపడుతున్నాము. మరి మాకెక్కడా గుర్తింపు లేదు. దైవజనులు కానీ ఇతరులు కానీ మా పేరు కానీ మా కుటుంబాన్ని కానీ ఎక్కడా చూపించడం లేదు అని కొంత కొందరు నిరాశ నిస్పృహలో ఉంటారు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఆ అనుభవాలు ప్రతి ఒక్కరికి ఉంటవి. ప్రతి వారము మనం ఆత్మీయ తండ్రి గారు మన సంఘంలో ప్రార్థనకు వెళ్తూ ఉంటాము. కానీ మరి ప్రార్థన చేస్తున్నాము, పరిచర్య చేస్తున్నాము, మరి చర్చి విషయంలో కానీ పరిచర్య విషయంలో కానీ కొంత పనిచేసే వారంగా పాలివారమై ముందుకు వెళ్తూ ఉంటాము. కొన్ని విషయాలలో మరి దేవుని నామానికి ఘనత తెచ్చే రీతిగా సంఘంతో పాటు సావాసం చేస్తూ ఎంతో ప్రయాసపడుతూ ఉంటాము. కానీ మనకి గుర్తింపు లేదు, మా గురించి ఎవరు మాట్లాడరు, మా గురించి ఎవరు చెప్పుకోరు. మరి ఎంత చేసినా మరి వ్యర్థమైపోతుంది. ఈ మందిరానికి వెళ్ళాలా మేము, మా గురించి ఆత్మీయ తల్లిదండ్రులు కూడా గుర్తించడం లేదు, సంఘం కూడా ఎంత చేసినా గుర్తించటం లేదు. ఏమీ చేయని వారి గురించి అయితే మరి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. వారు కొంత ఇచ్చినా కూడా వారి మాటలే మరి పదే పదే మాట్లాడుతూ ఉంటారని కొందరు నిజంగా చాలా బాధపడుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ కొంచెం కూడా బాధపడవద్దు. మరి నీవు పరిచర్య చేస్తున్నావు, ఎవరికి చేస్తున్నావు? మరి దేవుని మందిరానికి, విశ్వాసులకు చేస్తున్నావు. కానీ వారెవరో పొగడాలి, దైవజనులు నిన్ను గుర్తించాలి, నీ పేరుని ఉచ్చరించాలి, నిన్ను నీ గురించి నీ <clears throat> నీ గురించి మాట్లాడాలా. మరి నువ్వు చేసిన పరిచర్య ఫలానా వ్యక్తి చాలా చక్కగా చేస్తున్నాడు, ఎంతగానో మందిరానికి అనేకమైన అవసరాలు తీరుస్తున్నాడని పదే పదే మరి నీ పేరు ఉచ్చరించడం చాలా మంచిది కాదు కదా. నీవు అలా అనడం లేదు, నేను గుర్తింపే లేదు నాకు మందిరంలో, నన్ను ఎవరు గుర్తించడం లేదు, నేనెంతో ప్రయాసపడుతున్నానని నీవు నేను అనుకోవచ్చు. కానీ దేవుని దృష్టిలో నువ్వెంతో గొప్పవాడవు, గొప్పదానివిగా ఉండిపోతావు. నీ హృదయంలో వేదన, నీ హృదయంలో తలంపులు, కంగారు, నీ హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ సమస్తము దేవుడు ఎరిగి ఉన్నాడు కదా. మరి దేవుని కొరకు నువ్వెంత ప్రయాసపడినా కూడా ఎవరో ఏదో నిన్ను పొగడాలి, ఎవరో నిన్ను ఉచ్చరించాలి, నీ గురించి గొప్పగా చెప్పాలని ఎలాంటి ఆ ఆలోచనలు కానీ ఆశలు కానీ నీలో నాలో ఉండవద్దు. ప్రతి ఆదివారం నీవు బాధ్యతగా నీవు మందిరానికి వెళ్ళాలి. మరి నీ కుటుంబం అంతా మరి దేవుని సన్నిధిలో పరిశుద్ధ దినం రోజు మరి పరిశుద్ధంగా ఉండి దేవుణ్ణి వేడుకోవాలా, దేవుణ్ణి ఘనపరచాలా, నీ పాపములన్నీ ఒప్పుకోవాలా. నీవెంత పరిచర్య చేసినా, మందిరంలో ఏ పనులు చేసినా నీవు దేవుణ్ణి బట్టి చేయాలి తప్ప నిన్నెవరో చూడాలి, నిన్నెవరో పొగడాలి అనే ఆలోచనలో నీలో నాలో ఏమాత్రం రావద్దు. ప్రతి సంఘంలో, ప్రతి చర్చిలో ఇలాంటివి జరుగుతూనే ఉంటవి. మరి ఎంతగానో ప్రయాసపడి ఎంతో ఖచ్చితంగా ఉన్న వారినైతే ఎవరు మాట్లాడరు, ఏ దైవజనులు కూడా వారిని గుర్తించరు అని అనుకుంటారు. కానీ దేవుడు గుర్తించుతుండు కదా. మరి చూసిన వారినే చూస్తున్నారు, వారి గురించే ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు. పులిపీఠం ఎక్కినప్పుడు ఫలానా వ్యక్తి గురించే పదే పదే మాట్లాడుతుంటారు. ఏదైనా మా గురించి ఎందుకు మాట్లాడరు, మేమేమి చేసాము, మేము కూడా పరిచర్య చేస్తున్నాము కదా, మేము కూడా దేవుని పని చేస్తున్నాము కదా, మేము కూడా అన్ని పనుల్లో ముందుంటున్నాము కదా, మరి ఎందుకు దైవజనులు మా పేరు పిలవరు, మరి మా గురించి చెప్పరని చాలామంది చాలామంది ఎంతో వేదన పడి కృంగిపోతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ మాత్రము నీవు అలాంటి ఆలోచనలు కలిగి ఉండవద్దు. ఏదైనా దేవుడు చూస్తున్నాడు కదా. మరి దేవుని పని చేస్తున్న నీవు నీ కుటుంబానికి ఎంతో మరి మేలు జరుగుతుంది. దీవెనలో దేవుని ద్వారా నీకు వస్తవి గనుక నీవేమాత్రం బాధపడవద్దు. దైవజనులు అంటే ఆత్మీయ తండ్రి గారు, దేవుని తర్వాత దేవుడు కదా. దేవుని నుంచి మరి దైవజనుల ద్వారానే మాట్లాడుతున్నాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమాత్రం అసూయ అనేది నీలో రాకుండా ఏ ఎలాంటి అవమానమైనా, ఏ కొంచెం బాధ అయినప్పటికీ దేవుడు సమస్తాన్ని చూచుచున్నాడు. నీకు ఓర్పు సహనం ఉండాలి. దేవుని పరిచర్యలో ఏ భేదం లేకుండా నీవు నేను ముందుకు వెళ్ళాలి. ఎవరో పొగడాలి, ఎవరో మనల గురించి మాట్లాడాలా, మనం చేసినవన్నీ వారు చెప్పాలంటే ఇంకా పరిచర్య ఎందుకు చేయాలి? నువ్వు మందిరానికి ఎందుకు వెళ్ళాలి? మందిరంలో నువ్వు చేస్తున్న పనులు మరి మనుషులు చూడటానికి చేస్తున్నావా? మరి నీవు చేసే సహాయము మరి దైవజనులు చెప్పాలి, సంఘము చెప్పాలంటే అదెంత వ్యర్థమైనది. మనుషులకి మరి కనప కనపడని మరి సహాయం నువ్వు చేయాలి. దేవుడు చూస్తే చాలు కదా. నువ్వు చేసే పనులైనా, నువ్వు చేసే దశమ భాగములు, ఇచ్చే దశమ భాగములు, నువ్వు చేసే సహాయాలన్నీ మరి దేవునికే తెలియాలి తప్ప వారేదో చూడాలి, వీరేదో చూడాలి, వారు పొగడాలి, నన్ను వీరు పొగడాలి, నా పేరుని వారి నోటయందు మరి అనేకులకు వినిపించాలనే ఆలోచన ఉండొద్దని మనవి చేస్తున్నాను. మరి నజరేయుడైన యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు కదా. మరి సమస్తాన్ని చూచుచున్న దేవునికి అన్నీ తెలుసు కనుక దేవుని పరిచర్యలో నువ్వు ముందుకు వెళ్ళే రీతిగా ఉండాలి. మందిరపు పనుల విషయంలో కానీ, పరిచర్య విషయంలో కానీ ఏ ఏ ఆలోచన లేకుండా, స్వార్థం అనేది నీలో లేకుండా, హృదయపూర్వకంగా యథార్థంగా దేవుని కొరకు నువ్వు దేవుని పని చేసే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనకి ఈ లోకంలో ఏదో గొప్పలు, ఏదో పొగడ్తలు కావాలని కాదు, మరి దేవుని రాజ్యంలో మనం ఉండే రీతిగా ప్రయాసపడాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి తన బిడ్డలుగా తన చిత్తానుసారంగా మనల్ని నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.